Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఉసిరి ఆవకాయ పడుతున్నానండి. అది చాలా ఈజీగా మనం పట్టుకోవచ్చు పచ్చళ్ళలో, చాలా ఈజీ ప్రాసెస్. ఆల్రెడీ మాకు పచ్చడి అయితే ఉన్నది, మీకు చూపించడం కోసం కొద్దిగా నేను ఆవకాయ ఎలా పడతారనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే నేను ఒక నాలుగు స్పూన్లు కారం తీసుకున్నాను. ఒక పావు కేజీ అయితే చిన్న ఉసిరికాయలు తీసుకున్నానండి. ఈ రాతి ఉసిరికాయలు అంటారు కదా, అవన్నమాట, హైబ్రిడ్ వస్తున్నాయి, వాటిని అయితే తీసుకున్నాను. ఇవైతే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది పచ్చడి, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ పచ్చడి తినడం వల్ల. చాలామందికి తెలిసే ఉంటుంది, నల్ల పచ్చడి అంటారు చాలామంది. ఎందుకంటే ఫస్ట్ ముద్దలో మనం భోజనం చేసే ముందు ఫస్ట్ ముద్దలో కొంచెం నల్ల పచ్చడి వేసుకుని కనుక తిన్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా, ఏ విధమైన సమస్యలు ఉన్నా ఈ పచ్చడి తినడం వల్ల సమస్యలు అనేవి లేకుండా ఉంటాయండి. ఈ పచ్చడి ఎలా పట్టాలనేది మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాను నేను. ఆయిల్ అది వేడి చేసుకొని మనం పచ్చడి అనేది తయారు చేసుకోవాలండి. పచ్చి నూనె అయితే పోసుకోకూడదు. ముందుగా అయితే ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు వేపుకుంటున్నాను. మన ఆవపిండి మెంతిపిండి రెండు కూడా వేసుకోవాలండి పచ్చడిలో. టేస్ట్ అదే ఈ పచ్చడికి కంపల్సరీ మెంతిపిండి వేసుకోవడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. తక్కువ మోతాదులో కనుక మీకు రెండు కలిపి నేను మిక్స్ చేసింది చూపిస్తున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇదైతే వేరుశనగ నూనె. మీకు నచ్చితే కనుక ఇందులో వేరుశనగ నూనె బదులు సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె వాడేవాళ్ళు అయితే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. తక్కువ మోతాదులో అయినా మీకు చూపించడం కోసమని నేను ఇలా చూపిస్తున్నాను. నేనైతే మిక్సీ పట్టుకున్నానండి ఆవపిండి మెంతిపిండి కూడాను. ఆవపిండి మెంతిపిండి మిక్సీ పట్టుకున్న తర్వాత కొన్ని ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాను. దాన్ని కూడా ఇలాగా మిక్సీలో కచ్చాపచ్చగా చేసుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకునే కన్నా ఇలాగా వెల్లుల్లిపాయలు నూరిన ముద్ద లాంటిది వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పచ్చడికి ఎక్కువగా పోపు అనేది పెద్దగా అవసరం లేదు. ఏ పచ్చళ్ళు పట్టినా కొంచెం పసుపు అనేది మనం వేసుకుంటాం కనుక నేను ఆయిల్లో కొద్దిగా పసుపు వేసుకుని ఈ ఉసిరికాయలకి అయితే నాట్లు పెట్టుకోవాలండి మీకు ఈ వీడియోలో చూపించిన విధంగా. లేదంటే మీరు కొద్ది కొద్దిగా ఇలా చిన్న చిన్న హోల్స్గా కూడా పెట్టుకోవచ్చు. ఏదైనా పిన్నీస్ కానీ లేదంటే తూ ది ఉంటుంది చాకుతో కూడా మీరు ఇలాగా చిన్న చిన్న హోల్స్ కింద పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి పచ్చడి అనేది. ఇందులో ఉసిరికాయల్ని మనం డిప్ చేసి వేపుకోవాలి కొద్దిగా. అంటే ఉసిరికాయలు కొంచెం మనకి వడిలినట్టుగా అవ్వాలి. ఈ నూనెలో ఇలా వేపుకోవడం వల్ల పచ్చడి అనేది రుచి బాగుంటుంది. అలాగే నూనె కూడా లోపలికి అది వెళుతుంది. దానివల్ల కారం, ఉప్పు, మనం ఏదైతే మెంతిపిండి ఇవన్నీ వేసామో అవన్నీ కూడా ఈ ఆయిల్లో వేసి ఎప్పుడైతే మనం ఈ ఉసిరికాయలు వేపుతామో పచ్చడికి అవన్నీ కూడా లోపలికి వెళ్ళి ఉసిరికాయ అనేది మంచి రుచికరంగా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్క ఉసిరికాయ మనం వేసుకుని రైస్ అంతా కూడా తినచ్చు ఈ పచ్చడితోటి, అంత రుచిగా అయితే ఉంటుంది. ఆవకాయకి మాగాయ మనం ఏవైతే పచ్చడి పట్టుకుంటాం వాటికి చాలా డిఫరెంట్గా ఉంటుందండి పచ్చడి అనేది, కానీ రుచిగా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే కనుక ఇందులో కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు స్వీట్ దనం కోసం. నేనైతే పోపు కోసం ఆవాలు, మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఏదైతే మనం ముద్ద చేసి పెట్టుకున్నామో కొంచెం వెల్లుల్లిపాయల పేస్ట్ అది కూడా ఈ నూనెలో వేగితే కనుక టేస్ట్ బాగుంటుందని అది కూడా కొద్దిగా వేసాను. దీంతోపాటు బాగా వేపుకోవాలి. మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి, ఎక్కువ వేయని అవసరం లేదు. ఈ పోపు కనుక కొంచెం లుక్ వైజ్ బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి కూడా మనం ఎక్కువగా వేసుకొని అవసరం లేదు, ఎందుకంటే తక్కువ మోతాదులో పట్టుకుంటున్నాం కనుక మీకు ఆ విధానం వరకే నేను చూపిస్తున్నాను. పచ్చడి అనేది నేను ఏదైతే చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నానండి, ఒక పెద్ద సైజు నిమ్మకాయ చింతపండు గుజ్జు చిక్కగా తీసి పెట్టుకోవాలి. అదైతే చాలా పుల్లగా ఉంది, కొత్త చింతపండు మనకు వస్తున్నది కదా, అందువల్ల ఆ చింతపండు గుజ్జు అయితే సరిపోతుంది. ఆ గుజ్జు కూడా వేసుకుని పోపుతో పాటు కొంచెం వేగనివ్వాలి బాగాను. అది ఎప్పుడైతే వేగుతాయో అప్పుడు ఈ ఉసిరికాయలు కూడా ఈ గుజ్జుతో పాటు ఒకసారి వేపుకుని అప్పుడు మనం కారం, ఉప్పు, మెంతిపిండి, ఆవుపిండి ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఇందులో మెయిన్ టేస్ట్ వచ్చేది ఏంటంటే ఇంగువ అండి. ఇంగువ అనేది చాలా రుచికరంగా ఉంటుంది పచ్చడిలో. వీలైతే కనుక ఇంగు తినేవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇంగు కంపల్సరీ వేసుకోండి. అలాగే బెల్లం, మీకు స్వీట్ దనం నచ్చితే కనుక బెల్లం కూడా కొంచెం వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా వేపుకోవాలండి ఉసిరికాయలతో పాటు. ఇవన్నీ వేపుకున్న తర్వాతే అప్పుడు మనం కారం, ఉప్పు ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఈ వీడియో చూసే ముందు అయితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మాత్రం మరు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి నా వీడియో అనేది సజెస్ట్ అవుతుంది, చాలామంది నా వీడియోని చూడగలుగుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ప్రీవియస్ వీడియోలో కూడా చాలా పచ్చళ్ళు అయితే నేను పికిల్స్ అయితే పట్టుకున్నాను, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ మీరు అన్నీ కూడా చూడొచ్చు. ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసినా మీకు అన్నీ కూడా తెలుస్తాయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ అనేది తెలియపరుస్తూ ఉండండి. నేను ఇందులో ముఖ్యంగా బాగా ఇష్టంగా ఎవరైనా సరే రుచికరంగా ఉంటుంది, ఇష్టపడి కూడా తింటారు అని చెప్తున్నాను కదండి. అందుకే ఇంగువ అనేది కంపల్సరీ వేసుకోవాలి. వేసుకుంటే నీ పచ్చడికి మరింత రుచి వస్తుంది. ఇంగువ అనేది కొంచెం వేసానండి. పచ్చడి చూడండి లుక్ వైజ్ ఎంత బాగుందో, ఇది తినడానికి కూడా అంత టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కడికి బాగా అర్థమైంది అనుకుంటున్నాను ఈ పచ్చడి ఎలా పట్టుకోవాలనేది. ఎవరైనా పట్టుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చూపించాను ఫ్రెండ్స్. ఈ పికిల్ చేయడం అనేది చాలా ఈజీ అండి. మీకు కనుక నచ్చితే ఈ పికిల్ని తయారు చేసుకోండి. తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. అలాగే మన ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. అలాగే ఏ వీడియో పెట్టినా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.